ఒక్- ఇప్పుడు ఒక అమ్మాయికి నైట్ టెన్కి సెకండ్ షోకి నో అని చెప్పినప్పుడు అదే అబ్బాయికి వాళ్ళ బ్రదర్కి కూడా నైట్ టెన్కి షో వద్దనిసనే చెప్పాలి. అది మానేసి అమ్మాయిని ఉంచేసి అబ్బాయిని పంపించడం it's not fair కదా. అండ్ సెక్యూరిటీ విషయం వచ్చేసరికి అందరూ ఏ- ఇలాంటి విషయం ఏదో ఒకటి అయితే క్యాండిల్ పట్టుకొని ఆ, ఒక వన్ మంత్ వరకు చేస్తారు, మళ్ళీ తర్వాత అదంతా కామ్, మళ్ళీ కామ్ అయిపోద్ది. ఇలాంటివి ఒక టూ టూ త్రీ ఇష్యూస్ ప్రతి మంత్ వస్తాయి, మ- అలా కామ్ అయిపోతాయి. ఆ, మీరు ఒక మైథాలజీ ఎగ్జాంపుల్ తీసుకుంటే రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళని చెప్పి హనుమంతుడు శ్రీలంక మొత్తాన్ని తగలబెట్టేశారు. అండ్ ఇప్పుడేమో మనం ఇంకా క్యాండిల్స్ వెలిగించుకొని ఎవరు వస్తారు ఏం చేస్తారని చెప్పేసి we are thinking కదా. And coming to law, law వచ్చి ఏదో చేసేస్తుంది అని అనుకోవడం అదంతా ఏమవ్వదు. ఇప్పటి నుంచి మీ పిల్లలు చెప్పండి, అబ్బాయిని ఎలా చూస్తారో అమ్మాయిని అలాగే చూడండి, లేకపోతే అబ్బాయిని కూడా అమ్మాయిలా చూడండి, అంతేగాని ఆ, తక్కువ చేయకండి. విమెన్ని ఎప్పుడూ తక్కువ చేయొద్దు.